హాయ్ వియర్స్, ఈ ప్రాపర్టీ మనకు ఫుల్ వెంచర్ గేటెడ్ కమ్యూనిటీలో మనకు హైవే రోడ్డుకు ఆనుకొని ఉన్నటువంటి మనకు నియో సిటీ వెంచర్ సదాశివపేటలో వచ్చిందండి. హైవే రోడ్డుకి అయితే వచ్చింది. బిట్టు చూస్తున్నారు కదా, ఇదంతా మనకు 100 ఫీట్ రోడ్ అండి. ఇది 40 100 ఫీట్ రోడ్ ఉంటుంది, 60 ఫీట్ రోడ్ అండి. ఇదండి ల్యాండ్. ఈ బిట్టు కనిపిస్తుంది కదా, ఇది మనకు 300 స్క్వేర్ యార్డ్స్ అండి. ప్రైస్ వచ్చేసి 22,000 ఫర్ స్క్వేర్ యార్డ్స్ చెప్తున్నారు. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది హైవే రోడ్డుకి మనకు. ఇందులో మొత్తం 400 ఎకరాలండి ల్యాండ్. 400 ఎకర్స్లో మనకు విల్లాసు అండ్ ఫ్లాట్స్, ఇండిపెండెంట్ హౌజులు ఇవన్నీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది మనకు సదాశివపేట అండి, రంగారెడ్డి డిస్టిక్ సదాశివపేటలో నియో సిటీలో వస్తుందండి. మనకు చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ ఇది ఉంది కదా స్తంభం, ఈ చిన్నది ఇక్కడ నుంచి అక్కడ ముందు ఎల్లో కనిపిస్తుంది ఒకటి స్తంభం, ఇక్కడి వరకు బిట్టు. ఇది మొత్తం అండి ల్యాండ్ 300 ఎకర్స్లో వస్తుంది మనకు. ఇది ఎక్సలెంట్గా ఉంటున్నటువంటి మనకి ఇది ల్యాండ్ అండ్ ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చింది. ప్రైస్ వచ్చేసి మనకు ఫర్ స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి 22,000 స్లైట్లీ నెగోషియబుల్ చెప్తున్నారు. కంపెనీ ప్రైజు ఈ ప్రైస్ కూడా సేమేనండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు సైట్ విజిట్ చేయండి. ఇందులో మనకు 3 పార్కులు వస్తున్నాయండి, ప్లే ఏరియాస్ వస్తున్నాయి, మనకు చాలా బాగుంటుంది. ఫస్ట్ 100 ఏకర్స్ మనకు సేల్కి ఇచ్చారు. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఇది ఒక కస్టమర్ కొనుక్కున్నాడు, దాన్ని అమౌంట్ అవసరం ఉందని చెప్పి సేల్కి పెట్టారు. వెంచర్లో అండి, ఇది మస్తు ఉంటుంది. ఇక్కడ వెంచరు చాలా స్పేసెస్లో ఉంది. ఇదంతా బిట్ అండి, మంచిగా ఉంటుంది మనకు. ఇది మనకు నార్త్ ఈస్ట్ ఫ్లాట్ అండి, కార్నర్ ఫ్లాటు, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్లో వస్తుంది. చాలా ఎంట్రన్స్ చాలా ఎక్సలెంట్గా ఉంటున్నటువంటి మంచి ప్రైమ్ లొకేషన్ అండి. హైవే రోడ్డుకు ఫుల్ వెంచర్ అండి. ఇది మనకు పెద్ద రోడ్ వస్తుంది, ఇక్కడ సీసీ రోడ్ వస్తుంది. ఇది కంప్లీట్ కాలేదు, కొంచెం వర్క్ నడుస్తుంది, ఇంకా కొంతమంది నడిపిస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒకసారి సైట్ విజిట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ వరకు వస్తుందండి మొత్తం 300 square yards, 300 square yards open plot అండి. మనకు ఇది వెంచర్లో ఉందండి, నియో సిటీ వెంచర్ ఇది. ఇక్కడ మనకు వాటర్ ట్యాంక్ ఆపోజిట్లో వస్తుంది ఈ ఫ్లాటు. Thank you అండి, thank you for watching.